దేవుని నామానికి మహిమ కలుగును గాక. ద్వితీయోపదేశకాండము పదహారో అధ్యాయం పదహైదు వచనం చదువుకుందాము. నీ దేవుడైన యెహోవా నీ రాబడి అంతటిలో నీ చేతి పనులన్నిటిలోనూ నిన్ను ఆశీర్వదించును గాక. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎవరికి ఆశీర్వాదం వద్దు? ఎవరికి సమృద్ధి వద్దు? అందరికీ సమృద్ధి ఆశీర్వాదం కావాలని కోరుకుంటాము కదా. ఇజ్రాయెల్ ప్రజలను దేవుడు ఆశీర్వదించినట్టుగా ఈ ఉదయకాలం నిన్ను నన్ను కూడా అన్ని విషయాలలో దేవుడు మనకు తోడుగా ఉండి ఆశీర్వదించేదానికి సిద్ధంగా ఉంటున్నాడు. ఇజ్రాయెల్ ప్రజలకు దేవుడు ఆజ్ఞ ఇచ్చాడు, కట్టడలను ఇచ్చాడు. ఏడు రోజులు వారు ఒక పండుగను ఆచరించాలని, ఆ యొక్క పండుగను ఆచరించి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారిగా వాళ్ళు ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. బానిసత్వంలో నుండి, బంధకంలో నుండి విడిపించి అరణ్య యాత్రలో దేవుడు వారికి తోడుగా ఉండి సుదీర్ఘ నలభై సంవత్సరాలు దేవుడు వారిని అన్ని విషయాలలో తోడుగా ఉండి నడిపిస్తూ వారికి ఏ కొదువ లేకుండా వారికి సహాయము చేసి వారిని నడిపించిన దేవునికి వారు కృతజ్ఞత కలిగిన వారై వారు వేసుకున్న పంటలలో వారికి వచ్చిన రాబడిలో దేవునిని గనపరచాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. దేవుడు ఇజ్రాయేల్ ప్రజలకు కట్టడలనిచ్చి మూడు పండుగలను ఆచరించాలని వారు చెప్పాడు. దానిలో పర్ణశాలల పండుగ ఒకటి. వారు అరణ్య యాత్రలో వారు పర్ణశాలలో నివసిస్తూ దేవుడు వారికి ఇచ్చిన దాని కొలది సంతోషిస్తూ దేవునిని గనపరుస్తూ దేవుడిచ్చిన ఆహారాన్ని తింటూ ప్రయాణంలో వారు వచ్చారు. కాబట్టి ఇప్పుడు దేవుడు వారిని సమృద్ధిగా ఆశీర్వదించాడు. కాబట్టి వారి పంటల విషయంలో, వారి చేతి పనుల విషయంలో దేవుడు వారికి తోడుగా ఉండి కలుగజేసుకొని వారికి దేవుడు అన్ని విషయాలలో సహాయం చేస్తూ నడిపిస్తున్నాడు. కాబట్టే దేవుడు చేసిన దానిని మర్చిపోకుండా వెనుతిరిగి ఒక్కసారి జ్ఞాపకము చేసుకొని ఏదైతే దేవుడు వాగ్దానము చేశాడో, ఏదైతే దేవుడు వారికి ఇచ్చాడో దానికి కృతజ్ఞత కలిగిన వారిగా ఇప్పుడు వారు పండించిన ఆ పంటలలో దేవునికి మరి యొక్క దేవునికి వారి యొక్క పంటలలో పదవ భాగంను దేవునికి ఇస్తూ, రాబడి అంతటిలో దేవునికి ఇస్తూ వారి చేతి పనులను దేవుడు ఆస్వాదించాడు. కాబట్టి కృతజ్ఞత కలిగిన వారిగా వారు జీవించాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, కీర్తనల గ్రంథము నూట ఇరవై ఆరవ అధ్యాయము మరి రెండు మూడు వచనాలు. యెహోవా మనకు గొప్ప కార్యములు చేసి ఉన్నాడు, మనము సంతోషభరితులమైతిమి. దక్షిణ దేశంలో ప్రవాహములు పొర్లునట్లుగా యెహోవా చెరపట్టబడిన మా వారిని రప్పించెను. హల్లెలూయా. దేవుడు గొప్ప కార్యములను చేశాడు కదా.
బంధకముల నుంచి విడిపించాడు కదా. మరి అట్టి కార్యములను చేసి ఈరోజు నీకు ఒక స్వాస్థ్యమును, ఒక భూమినిచ్చి పంటలు వేసుకోవడానికి దేవుడు కృపనిచ్చాడు కదా. మరి ఇచ్చిన ఆయనకు కృతజ్ఞత కలిగిన వారిగా మనము దేవునికి, ఆయన మనకు మనల్ని ఆస్వాదించాడు కాబట్టి మనం ఆయనకి ఇచ్చేవారిగా ఉండాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. నీ దేవుడైన యెహోవా నీ రాబడి అంతటిని, నీ చేతి పనులన్నింటినీ ఆస్వాదించాడు. ఒక్కసారి నీ యొక్క జీవితాన్ని పరిశీలన చేసుకో, ఆలోచన చేసుకో. ఒకప్పుడు ఏ రీతిగా ఉండేవాడు కాబట్టి మనం గ్రహించి దేవుని సన్నిధిలోనికి వచ్చి దేవునిని స్తుతించి ఘనపరిచి మనం ఏం చేయాలంటే, నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించిన దీవెన చొప్పున నిన్ను దీవించాడు, నీ చేతి పనిని దీవించాడు, నీ రాబడిని దీవించాడు, నీ ఉద్యోగంలో, నీ వ్యాపారంలో దేవుడు నిన్ను ఆస్వాదించాడు, నీ పంట పొలాల్లో దేవుడు నిన్ను ఆస్వాదించాడు, ఎక్కడ కూడా కొదవ లేకుండా నిన్ను ఆస్వాదించాడు. కాబట్టే దీవెన చొప్పున ప్రతివాడు తన శక్తి కొలది దేవునికి ఇవ్వవలెను. నీ శక్తి కొలది దేవునికి ఇచ్చే బిడ్డగా నువ్వు ఉండాలి. దేవుని సన్నిధిలో సంతోషము కలిగి ఇచ్చే బిడ్డగా నువ్వు ఉండాలి. ఎందుకంటే కీర్తనల గ్రంథం నూట ఇరవై ఆరవ అధ్యాయంలో కన్నీళ్లు విడిచుచు విత్తువాడు సంతోష గానంతో పంట కోయును, పిడికిడి విత్తనములు చేత పట్టుకొని ఏడ్చిపో విత్తువాడు సంతోష గానము చేచు పనులు మోసుకొని వచ్చును. హల్లెలూయా. ఒకవేళ నీవు కష్టముతో, వేదనతో, దుఃఖముతో ఒకవేళ నువ్వు పంటలు వేసావేమో, కానీ నీ దేవుడైన యెహోవా నీ చేతి పనిని ఆశీర్వదించాడు కాబట్టే నీకు సమృద్ధిగా దీవెన కలిగింది. దేవుడు తన మహిమేశ్వరం చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో నీ ప్రతి అవసరమును తీరుస్తూ నీకు సమృద్ధిని అనుగ్రహిస్తున్నాడు. కాబట్టే ఆ దేవాది దేవుణ్ణి నువ్వు ఎల్లవేళలా కృతజ్ఞత కలిగిన బిడ్డగా, దేవునికి ఇచ్చే బిడ్డగా నువ్వు ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఈ యొక్క వాగ్దానము మనకు దేవునికి కృతజ్ఞత కలిగిన వారిగా, thanks చెప్పేవారిగా, దేవునితో సహవాసం కలిగిన బిడ్డలుగా మనం ఉండాలని కోరుకుంటూ ఉన్నాడు. దేవుడు చేసిన మేల కొరకై మనము ఆయన సన్నిధిలో సంతోషించే వారిగా, ఏ యొక్క జీవి నీ జీవితంలో ఏ యొక్క ఏరియాలో అయితే దేవుడు కార్యమును చేశాడో దానిని నువ్వు గ్రహించి, దేవుడు నా జీవితంలో ఈ కార్యమును చేశాడు, నేను అప్పుల్లో ఉన్నప్పుడు, నేను సమస్యల్లో ఉన్నప్పుడు, నేను వ్యాపారంలో మునిగిపోయినప్పుడు, నా పంటలు నాశనం అయిపోయినప్పుడు దేవుని హస్తము నా మీద ఉంచి దేవుడు నాకు ఆయన ఆశీర్వదించి నన్ను దీవించాడు. కాబట్టే నాకు కలిగిన దానిలో కృతజ్ఞత కలిగి నేను నా హృదయ అంత అంతరంగంలో నుండి నేను నిర్ణయించుకొని నా శక్తి కొలది దేవునికి నేను ఇచ్చి దేవుడు ఉన్నాడని, ఆయన కార్యములు చేస్తాడని నమ్ముతూ ఇదిగో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారిగా మనం ఉండాలి. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రైస్తవుని యొక్క జీవితంలో దేవుడు ఉన్నాడని, దేవుడు కార్యములు చేస్తాడని, దేవుడు అద్భుతములు చేస్తాడని, దేవుడు సహాయము చేస్తాడని, దేవుడు లేవనెత్తుతాడని, దేవుడు బలపరుస్తాడని, దేవుడు ప్రతిదీ కూడా ఆయన తన చిత్తానుసారంగా మనకు దయచేసేవాడని ప్రతిది మంచి ఈవిని కూడా దేవుడు మనకు అనుగ్రహించాడని మనము సంతోషముతో ఆనందముతో ఇతరులకు తెలియచేయాలి. కాబట్టి ఈరోజు నీ కుటుంబంలో నీ రాబడి ఎక్కువగా ఉందంటే, నీ చేతి పనిని నువ్వు ఆశీర్వాదకరంగా నువ్వు ఉన్నావంటే, నువ్వు ఇతరులకు ఇవ్వగలుగుతున్నావంటే, సమాజంలో నువ్వు సంతోషంగా గౌరవంగా బతుకుతున్నావంటే అది దేవుడు ఇచ్చిన యొక్క కృప, దేవుని యొక్క దీవెన. కాబట్టి నీ రాబడిని ఆస్వాదించాడు, నీ పనులన్నిటినీ ఆయన ఆశీర్వదించాడు. కాబట్టి ఈరోజు ఈ దినమున నీవు ఏ స్థితిలో ఉన్నావో అది దేవుడు నీకు అనుగ్రహించింది. కాబట్టి నీ యొక్క శక్తి కొలది దేవునికి, దేవుని పరిచర్యకు ఇచ్చే బిడ్డగా నువ్వు ఉండాలి. దేవుని పరిచర్యకు, దేవుని యొక్క సేవ కొరకు ఇచ్చి దేవుని యొక్క నామాన్ని ఘనపరిచే బిడ్డగా ఉండాలి. ఈరోజు ఎంతోమంది ఆస్తిపరులు తమ దగ్గర ఉన్నా వారు దాన్ని దాచుకుంటున్నారు. ప్రయోజనమేమి? ప్రయోజనం లేదు కదా. నీ దేవుడు నిన్ను ఆస్వాదించాడంటే, నీ దేవుడు నిన్ను బలపరిచాడంటే, నీ దేవుడు నీ చేతి పనిని దీవించాడంటే కృతజ్ఞత కలిగిన బిడ్డలుగా అనేకుల ముందు మనము దేవునికి ఇచ్చేవారిగా ఉండాలి, దేవుని పరిచర్య కొరకు. కాబట్టి ఈరోజు దేవుడు నీకు గొప్ప కార్యమును చేయునుగాక. ఆమేన్. ప్రార్థించుకుందామా? పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవానికి స్తోత్రములు. విత్తబడిన వాక్యం కొరకై స్తోత్రములు నాయనా. నువ్వు మమ్మల్ని నాయనా మా రాబడిని మా చేతి పనులను ఆస్వాదించినందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం. మమ్మల్ని బలపరచమని యేసునామములో అడుగుతుంటున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగును గాక. Praise the Lord.